హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో yummy and tasty gulab jam చేసుకుందాం. చక్కగా వేడివేడిగా గులాబ్ జామ్ చేసుకుని దానిపైన కొంచెం ఐస్ క్రీమ్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఐస్ క్రీమ్ గులాబ్ జామ్ కాంబినేషన్ ఎంతమంది తిన్నారు, ఎంతమందికి నచ్చుతుంది? నచ్చితే కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇన్స్టెంట్ గులాబ్ జామ్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నామండి. నేను 2 ప్యాకెట్లు చేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి క్వాంటిటీ ఒక ప్యాకెటా 2 ప్యాకెట్లు అనేది చూస్ చేసుకోండి. కట్ చేసి బౌల్లో పోసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకుంటూ వేళ్లతో కలపాలండి. మన చపాతీ పిండి పిసికినట్టు పిసకూడదు. వేళ్లతో స్మూత్గా కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోండి. చూడండి, చూపిస్తున్నాను కదా, వేళ్లతో జస్ట్ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ వేళ్లతో కలుపుకుందాం. మళ్ళీ కొంచెం కొంచెం పోస్తున్నాను. దాని మీద మెజర్మెంట్స్ ఇస్తారండి, అయినా కూడా మనం చూసి కలుపుకోవాలి. సరిపోతుందని ఒకేసారి పోసేస్తే ఎక్కువ అవుతుంది. చూడండి, కలిపేసాం కదా. కొంచెంసేపు పక్కన పెట్టుకుందాం, రెస్ట్ ఇద్దాం ప్లేట్ పెట్టేసి. ఇదిగోండి, మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాదండి, కొంచెం ఇలా ఉంటే సరిపోతుంది, చేతికి అతుక్కోకుండా. కొంచెం ప్లేట్ పెట్టేసి రెస్ట్ ఇద్దాం పిండికి. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాం అండి. బాండీలో ఆయిల్ పోసుకొని గులాబ్ జామ్ మునిగే వరకు పోసుకోవాలండి ఆయిల్. కొంచెం చేతికి ఆయిల్ రాసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ స్టవ్ మీద పెట్టేసి వద్దాం. ఈలోపు వేడవుతుంది. చేతులకి ఆయిల్ రాసుకుని చిన్న చిన్న ఉండలు తీసుకుని అరచేతి మధ్యలో పెట్టుకుని బాగా ప్రెస్ చేయాలండి. అప్పుడే క్రాక్ ఇవ్వకుండా వస్తాయి. ఇదో చూడండి, అరచేతి మధ్యలో పెట్టుకుని స్మూత్గా రౌండ్ తిప్పుతూ ఉండాలి. గట్టిగా నొక్కకూడదండి. గట్టిగా నొక్కితే లోపల ముద్ద ముద్దగా ఉంటుంది, ఫ్లఫీగా ఉండదు గులాబ్ జామ్. చూడండి, స్మూత్గా రౌండ్ తిప్పుతూ ఉండాలి, మసాజ్ చేస్తున్నట్టు స్మూత్గా రెండు అరచేతుల మధ్యలో పెట్టుకుని.
ఇదిగోండి, ఇలా తిప్పుతూ ఉంటే రౌండ్ వస్తుంది. అరచేతిలోనే పెట్టుకుని తిప్పండి. ఇదిగోండి, ఇలా పెట్టుకోండి. ఒక్కొక్కటి చేసి పెట్టుకుని రౌండ్ తిప్పుతూ ఉండండి. ఇప్పుడు నూనె వేడయింది. ఒక పక్కన గిన్నెలో 2 ప్యాకెట్లకి కేజీన్నర పంచదార పోసామండి. పోసి 2 గ్లాసులు నీళ్ళు పోసి పంచదార పాకం పట్టుకుందాం. ఫస్ట్ పంచదార కరిగి కొంచెం చేతికి జిగురుస్తే చాలండి, మరి తీగ పాకం రాకూడదు, అలా అని పాకం రాకుండానే ఉండకూడదు. ఇప్పుడు నూనె కాగింది కదా, దాంట్లో గులాబ్ జామ్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, పాకం వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వేడి వేడి మీదే వేసుకోవాలండి. ఇదిగోండి, నూనె మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, మరీ సిమ్లో ఉండకూడదండి, మీడియం హైలో ఉండాలి. ఇదిగోండి, ఎర్రగా కాగిన తర్వాత వేడి వేడి పాకంలో వేసేసుకుందాం. కొన్ని చిన్న సైజు, కొన్ని పెద్ద సైజు ఎందుకు చేసామంటే మా అమ్మాయి చిన్న సైజు చేసిందండి, ఆవిడ చిన్న చిన్నగా కావాలంట. మేము కొన్ని పెద్ద సైజు చేసాం, అందుకని 2 సైజులు కనిపిస్తున్నాయి, చిన్న సైజు పెద్ద సైజు. ఇదిగోండి, ఇలా కలుపుతూ ఉండండి, లేదంటే ఒక పక్కే కలర్ వచ్చేస్తాయి. తీసి పాకంలో వేసుకోవటమేనండి, అంతే అండి, రెడీ అయిపోయింది. నానిన తర్వాత తీసి కప్పులో వేసుకుని టేస్ట్ని ఎంజాయ్ చేయటమేనండి. ఇదిగోండి, ఎంతో టేస్టీ యమ్మీ గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. దానిపైన ఐస్ క్రీమ్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.